చూడండి ఫ్రెండ్స్, ఇది నా చేతిలో ఉండేది, ఇది బుట్ట. ఇది చూస్తున్నారు కదా, ఇది మాత్రం పట్టుకో. ఈ కర్ర మన జిల్లేడు కర్ర, ఇది జిల్లేడు జిల్లేడు కర్ర. ఈ మాత్రం పట్టుకో ఎదురు పొలంలో చూస్తారు కదా ఫ్రెండ్స్, జిల్లేడు కర్రతోనే మూడు ఎదురు పొలాలతోనే కట్టారు. ఇది మీకు తెలుసు, తెలియకోకుండా ఉండదు. చూసారు కదా, బాగా చూపించు చూడండి ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్, ఎలాగుంది చూడండి. ఇది దీన్ని ఏమంటామంటే మేము ఎలుక బుట్ట అంటాం దీన్ని, ఎలుక బుట్ట ఇది. ఎందుకంటే దీన్ని దీన్ని చూపిస్తున్నది మా ఇంటి నిండా ఎలుకలేను. ఆ ఎలుకలు పట్టడానికి ఈ బుట్టతో మేము ఎరువుల కాడ తెచ్చుకున్నాం దీన్ని. చూసారు కదా, టమాటాలు కానీ చింతపండులు కానీ ఏమైనా సరే ఏవి ఏవి పెట్టినా అవి ఎత్తుకుని వెళ్ళిపోతుండే. స్నానం చేసి సబ్బులు కూడా ఎత్తుకెళ్ళిపోతుండే. అది బట్టి అప్పటికే తాటి కిండ్లు తీసేసి పట్ట పట్ట చేపించు. చూసారు కదా ఫ్రెండ్స్, తాటి ఇండ్లు తీసేసి పట్టలతోనే కట్టే మేము ఇండ్లు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇండ్లు మీకు ఇండ్లు చూపించాను. దాన్ని దాన్ని బట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ బుట్టతోనే మేము ఎలుకలు పట్టబోతున్నాము. ఎలుకలు అంటే మీకు తెలుసు కదా, కొన్ని ఇంటి ఎలుకలు ఉన్నాయి, కొన్ని చుంచులు ఉన్నాయి. చుంచులు అంటే అవి కలిస్తే చాలా ప్రమాదం. ఇష్టమయ్యి చుంచులు అంటే చుంచులు, ఇంటి ఎలుకలు, గెనివెలుకు కూడా ఉంది, గెనివెలుకు కూడా అది కూడా ఉంది. దాన్ని కూడా పట్టాలని తెచ్చాము ఈ బుట్టతోనే. అవి పట్టేసి అవి లేకుండా చేద్దామని. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బుట్టతోనే అట్లనే పట్టాలని ఈ బుట్ట తెచ్చాము. అవి పడతాయో పడవో ఈ బుట్టలో మనం చూద్దాం. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియో కలుసుకుందాం. బాయ్.